Devara మూవీతో బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించి ఫుల్ జోష్ లో ఉన్నాడు యంగ్ టైగర్ ఎన్టీఆర్. ప్రస్తుతం భారీ పాన్ ఇండియా మూవీ వార్ 2 చేస్తున్న విషయం తెలిసిందే. అయితే Devara మూవీని ముందుగా ఒక పార్ట్ గానే చేయాలనుకున్నారు. ఆ తర్వాత సినిమా స్టార్ట్ చేశాక ఈ కథను ఒక పార్ట్ లో చెప్పడం కష్టమని రెండు పార్టులుగా చెప్పనున్నట్టు కొరటాల ప్రకటించారు. Devara థియేటర్స్ లోకి వచ్చి పాన్ ఇండియా రేంజ్ లో సక్సెస్ సాధించింది. మరి Devara2 ఎప్పుడు? అసలు Devara2 ఉన్నట్టా లేనట్టా? ఎన్టీఆర్ తో మూవీ చేయడం కోసం ఓవైపు కొరటాల, మరోవైపు నెల్సన్ రెడీగా ఉన్నారు. మరి ఎన్టీఆర్ ఎటువైపు? ఎన్టీఆర్ Koratala Shiva కలిసి జనతా గ్యారేజ్ మూవీ చేయటం, ఆ సినిమా బ్లాక్ బస్టర్ అవ్వటం తెలిసిందే. ఆ తర్వాత వీరిద్దరూ కలిసి మరో సినిమా చేయాలనుకున్నారు. కానీ రెండోసారి సినిమా చేయడానికి కాస్త ఎక్కువ టైమే పట్టింది. అవును, 2016లో జనతా గ్యారేజ్ రిలీజ్ అయితే తర్వాత 8 ఏళ్లకు అంటే 2024లో ఎన్టీఆర్ కొరటాల కలిసి Devara సినిమా చేశారు. అయితే ఆచార్య డిజాస్టర్ తర్వాత కొరటాల చేసిన సినిమా కావటంతో కథపై చాలా కసరత్తు చేశారు. భారీ అంచనాలతో థియేటర్స్ లోకి వచ్చిన Devara 500 కోట్ల వరకు కలెక్ట్ చేసింది. కానీ ఫ్యాన్స్ ని పూర్తి స్థాయిలో సంతృప్తిపరచలేదు. వచ్చిన ఫీడ్బ్యాక్ తో ఎన్టీఆర్ కూడా హ్యాపీగా లేడని, అందుకని Devara2 చేయడానికి ఇంట్రెస్ట్ చూపించడం లేదని టాక్ వినిపిస్తోంది. దీంతో Devara2 ఇక లేనట్టే అని ప్రచారం జరుగుతుంది. మరోవైపు ఇది నిజమే అన్నట్టుగా కోలీవుడ్ Director Nelson తో సినిమా చేసేందుకు ఎన్టీఆర్ ఓకే చెప్పాడని ఇండస్ట్రీలో వినిపిస్తుంది. ఈ క్రేజీ మూవీని సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై నాగవంశి నిర్మించనున్నారని వార్తలొస్తున్నాయి. అనిరుద్ మ్యూజిక్ అందించనున్నారని సమాచారం. ప్రస్తుతం ఎన్టీఆర్ వార్ 2 చేస్తున్నాడు. ఇది పూర్తయిన తర్వాత ప్రశాంత్ నీల్ మూవీని స్టార్ట్ చేస్తాడు. ఈ భారీ చిత్రాన్ని 2026 జనవరిలో రిలీజ్ చేయాలనేది ప్లాన్. ఆ తర్వాత Devara2 చేస్తాడా, నెల్సన్ తో మూవీ చేస్తాడా అనేది సస్పెన్స్ గా ఉంది. కానీ నెల్సన్ తో మూవీ చేయడానికి ఎన్టీఆర్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ టాక్. అయితే Devara2 విషయంలో ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదట. ప్రశాంత్ నీల్ మూవీ తర్వాత కొరటాలతో Devara2 చేయడానికి సై అంటాడు, లేక నెల్సన్ తో మూవీకి ఓకే చెబుతాడో చూడాలి మరి.